A P land స్కామ్లో వెలుగు చూస్తున్న సంచలన విషయాలు. Sub registrar Singh, advocate Nagur Babu ఆడియోల కలకలం. నా కుటుంబంలో నా పిల్లల్ని అందరినీ సెటిల్ చేశా. నన్ను అరెస్ట్ చేస్తే నా కూతుర్లు నా భార్యకు అన్నం పెట్టరా? జేడి రామ్మోహన్, జిల్లా రిజిస్ట్రార్ రామారావు లక్షలాది రూపాయలు మింగేశారు. నా జీవితం నాశనమైంది. సూసైడ్ చేసుకుంటా. వైసీపీ ప్రభుత్వంలో పెద్ద పెద్ద తలకాయలు ఈ స్కామ్లో ఉన్నారు. ఏపీ ల్యాండ్ స్కామ్లో ఉన్న పెద్దవారి బతుకులు మొత్తం నాకు తెలుసు. శ్రీకాంత్ మాట విని డిఆర్ రామారావుకి ఇరవై ఐదు లక్షలు ఇచ్చాను. నన్ను నమ్మించి నాతో తప్పుడు రిజిస్ట్రేషన్లు చేయించుకొని వాడుకున్నారు. డీజీ రాజేంద్రనాథ్ రెడ్డితో సహా అందరూ దొంగలే. అక్రమ రిజిస్ట్రేషన్స్ అన్నీ నాతో చేయించారు. నా పిల్లలకు చేయాల్సినవన్నీ చేశాను. నాకు ఎలాంటి బాధ లేదు. నన్ను నాశనం చేయాలని చూస్తున్నారు. నాతో పెట్టుకుంటే ప్రభుత్వమే కూలిపోతుంది. సజ్జల బినామీ శ్రీకాంత్ ప్రాపర్టీస్ మొత్తం వైసీపీలో ఉన్న పెద్ద తలకాయలవే. సొంత ప్రాపర్టీలన్నీ ఆయన బంధువుల పేర్ల మీద శ్రీకాంత్ పెట్టుకున్నాడు. శ్రీకాంత్ ప్రాపర్టీస్ మొత్తం నేనే రిజిస్ట్రేషన్ చేశా. నన్ను కెలికితే ఎలా సార్? నేను దొరికితే అందరూ దొరికినట్టే.
ఫుల్ గా తిన్నారు సార్.
ఉమ్,
డీజీ రాజేంద్రనాథ్ రెడ్డితో సహా తిన్నారు.
ఉమ్,
ఎవరు తక్కువ తిన్నారు సార్? సార్ వాళ్ళకి రిజిస్ట్రేషన్ వచ్చిన నా దగ్గరికి పంపిస్తారు సార్.
ఉమ్,
ఏసీబీ కోర్టులో ఉన్న మీకు తెలియదు ఏముంది?
ఉమ్,
నన్ను వేసేస్తే
ఉమ్,
అంటే నన్ను పట్టుకుంటే
ఉమ్,
మీడియా ముందు నేను నాకేముంది సార్, అరవై అరవై రిటైర్మెంటే కదా సార్ ఆరు నెలల్లో.
ఉమ్,
నా జీవితంలో నా పిల్లలు అందరికీ నేను చేయాల్సింది చేసేసా, నాకేం అక్కర్లా.
ఉమ్, ఉమ్,
నేను నోరు తెరిస్తే ఏంటి సార్ వీళ్ళ బతుకులు?
ఉమ్,
గవర్నమెంటే మడ్డ గుడిసిపోద్ది.
ఉమ్,
what is what అనేది నాకు అన్నీ తెలుసు. నన్ను ఇటువంటి నీళ్ళు డబ్బులు కక్కుర్తిపడి ఎక్యూజ్డ్ ఆఫీసర్లు దొరకకుండా నువ్వు రైడ్ చేసి ఎఫ్ఐఆర్ ఎలా బుక్ చేస్తావు నువ్వు?
ఉమ్. ముందు ఆర్డర్ తీసుకున్నారు.
సరే ఆర్డర్ పక్కన పెట్టండి సార్. ప్రాపర్టీస్ చర్చలు చేశారు, అవన్నీ నా పేరు మీద ఏం లేవుగా.
ఉమ్,
నువ్వు ఆరోపించిన బినామీలు ఎవడు? బినామీలు అంటే ఎవడు చెప్పాడు నీకు? నువ్వు నీ దగ్గర డబ్బులు తెంగిన నా కొడుకు చెప్పిన విషయాల మీద మీరు తీస్తున్నారు అంతేగా.
అంతేనా? శ్రీకాంత్ నా ప్రాపర్టీస్ కూడా సీజ్ సీజ్ చేశాడు అని అంటున్నాడు. ఏంది?
సార్? ఆయన ప్రాపర్టీస్ ఎన్ని ఉన్నాయో ఏసీ వాళ్ళు తెలుసా సార్?
ఉమ్,
ఆయన పేరు మీద ఎన్ని ఉన్నాయో, ఆయన పేరు మీద ఉన్నాయన్నీ ఆ మన గవర్నమెంట్ కి సంబంధించిన పెద్ద పెద్ద వాళ్ళతో ఉంటాయి.
ఉమ్,
ఆయన సొంతగా ఆయన బంధువులతో ఉంటాయి శ్రీకాంత్ గారికి,
ఉమ్.
అంతే కదా సార్?
అవునవును.
ఆయన పేరు మీద ఉన్నాయంటే చూడండి, ఆలోచించండి. గవర్నమెంట్ లో ఉన్న పెద్ద వ్యక్తుల వేషంలో చేసుకుని ఉంటాడు. నేను రూపాయి తీసుకోకుండా రిజిస్ట్రేషన్ చేస్తాను కాబట్టి నా దగ్గర చేయించుకున్నాడు ఆయన.
ఉమ్,
ఎలా సీజ్ చేస్తారు? సీజింగ్ అనేది అక్యూజ్డ్ ఆఫీసర్ లేకుండా ఎలా సీజ్ చేస్తారు సార్ వీళ్ళు?
ఉమ్.
సార్ నన్ను కెలిగితే ఎట్టా సార్ వీళ్ళు? ఏ టు జెడ్ నాకు తెలుసు కదా సార్,
అవును, అంతేగా.
అందరూ దొరికినట్టే కదా సార్.
ఉమ్,
నేనేంటి సార్, మా విజయవాడ చుట్టుపక్కల సబ్ రిజిస్ట్రార్లు అందరూ ఎవడెవడు ఎంత డీజీకి ఇచ్చారు కూడా నేను చెప్పగలను.
ఉమ్,
ఎప్పుడైతే నా ఇప్పుడు నా కుటుంబాలను కానీ నా స్నేహితులను కానీ పిలిచి ఇంటర్వ్యూలు చేశారో
ఉమ్,
అది స్టాండర్డో కాదో పక్కన పెట్టండి.
ఉమ్,
రేపు నేను ఇచ్చింది కూడా స్టాండర్డ్ అవునో కాదో పక్కన పెట్టండి అయ్యగారు.
ఉమ్,
నా పేరు మీద రియల్ గా పేపర్ గా పేపర్ వైజ్ గా ఏ డాక్యుమెంట్ అయినా ఏ ప్రాపర్టీ అయినా ఉంటే
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను నేరస్తుడిని. ఏంటండి వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారు? ఏం కావాలి వీళ్ళకి? నాస్తులు కావాలా, డబ్బులు కావాలి, తీసుకోమనండి, ఇస్తున్నాంగా.
ఉమ్.
నేను ఎందుకు జైల్లో ఉండాలి సార్? చెప్పండి సార్ నాగూర్ గారు,
అవును.
ఎందుకు ఉండాలి నేను? నాకేమక్కర్లా. అరవై ఆల్రెడీ సిక్స్ మంత్స్ లో రిటైర్మెంట్, నా జీవితం నేను చచ్చిపోయాను, నా పిల్లలందరూ సెటిల్ అయిపోయారు సార్,
ఉమ్,
అంతా సెటిల్. నాకేం కావాలి ఇంకా?
ఉమ్,
మహా అయితే మహా అయితే కాదు, నా ప్రాణం కాబట్టి నా పెళ్ళాం.
ఉమ్,
నేను చచ్చిపోయినా దానికి పెన్షన్ వస్తుంది. ఇవాళ కాకపోతే రెండు సంవత్సరాలకైనా వీడు చచ్చిపోయాడు కాబట్టి దానికి పెన్షన్ ఇవ్వండి అంటారు డిపార్ట్మెంట్, గవర్నమెంట్.
ఉమ్.
పెన్షన్ వదిలేయండి, కూతుళ్ళు చూసుకుంటారు కదా సార్, అన్నం పెట్టరు దానికి.
అవును. అవును, పెడతారు, ఎందుకు పెట్టరు?
ఎందుకు చూడరు సార్?
ఆ, ఏం చేయలేదు.
ఏం చేస్తారు సార్ వీళ్ళు? అడ్డం తిరిగిపోతే ఏం చేస్తారు సార్? ఏసీబీ నా దగ్గర డబ్బులు తెంగి నా మీదకి వచ్చి ఈ రకరకాల యాశాలేంటి సార్? రామ్మోహన్ అనే జేడీ గాడు, ఈ రామారావు అనే జిల్లా రిజిస్టారు.
ఉమ్,
నేను చెప్పా శ్రీకాంత్, రామారావుతో ఫ్రెండ్షిప్ చేయబాక, ఆ మొన్న పాతి లక్షలు ఇప్పించాడబ్బా నీ జోలికి రాడని.
ఉమ్,
పాతి లక్షలు ఇప్పించాడు, పాతి లక్షలు ఇచ్చా, వెళ్ళి గుద్దలో దాన్ని లంజోడు లాక్కో అంటున్నా.
ఉమ్,
నాకేం అక్కర్లా, నాకు అయిపోయింది లైఫ్, it is end. వాస్తవంగా బతుకున్నాం కాబట్టి, ఊపిరి పీలుస్తున్నాం కాబట్టి ఉన్నాం సార్.
ఉమ్,
నేను చచ్చిపోయినా ఎవడు నష్టపోడు. నేను ఏం చేయమంటారు నాగూర్ గారు? నేను సూసైడ్ గా నేను చచ్చినాక బయటకు వస్తుందిగా ఈ నా కొడుకు ఏసీ వాళ్ళ సంగతి, వీళ్ళ సంగతి. పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు సార్ దీంట్లో.
ఉమ్.
నన్ను వేయటం ఏంటి సార్ అసలు అర్థం లేకుండా?
రెండు నెలల క్రితం రామారావు డబ్బులు ఇచ్చేద్దాం సింగారు, నువ్వు సేఫ్టీగా ఉంటావంటే నా కొడుకు మాటిని నేను ఇచ్చేసా.
ఉమ్.
వీళ్ళకి ఎంత ఇచ్చాడో మనకు తెలీదు, చెప్పరుగా.
ఉమ్. ఉమ్.
ఆడే ఒక్క రోజైనా సింగాన్ని జైల్లో చూడాలి, ఒక్క రోజైనా చూడాలి. ఏంటి చూసేది లవడాగాడు, ఏంటి జైల్లో చూసేది?
ఉమ్.
ఇప్పుడు నీ జైల్లోకి వెళ్తే ఏమైపోద్ది సార్? వీళ్ళందరూ బతుకులు చెప్తాగా, నేను చచ్చిపోవడానికి రెడీ.
అందరూ వస్తాయి.
ఏం బీగుతారు వీళ్ళు?
ఉమ్.
చంపటం కంటే ఏం బీగుతారు సార్?
అవును.
ఏంటి సార్ ఇది? అసలు మానవత ఎక్కడుంది సార్?